అందరికీ నమస్కారములు. నా పేరు డాక్టర్ సూర్యప్రకాష్ రావు, పెద్దకొత్తపల్లి గ్రామము మరియు మండలము, నాగర్కర్నూల్ జిల్లా. మేము గత 5 సంవత్సరాలుగా ప్రకృతి వ్యవసాయ క్షేత్రంలో నిర్వహిస్తున్నాము. అందులో భాగంగా భూసార అభివృద్ధిశాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఆ భూసార అభివృద్ధిశాలలో ఈ క్రింది ద్రావణాలు మేము తయారు చేస్తున్నాము. జీవామృతము, గోకృపామృతము, వేస్ట్ డీకంపోజరు, అటవీ చైతన్య ద్రావణము, చేప ద్రావణము, EPB and EPF మరియు వర్మివాష్ యూనిట్ను ఏర్పాటు చేయడం జరిగింది. వీటిని గురించి వివరంగా తెలుసుకుందాం. మా భూసార అభివృద్ధిశాలలో భాగంగా వర్మివాష్ యూనిట్ను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ వర్మివాష్ యూనిట్ ఏర్పాటు చేయడానికి ముఖ్యంగా 200 లీటర్ల డ్రమ్ము కావాలి. ఆ డ్రమ్ముతో పాటు ఈ యొక్క నీళ్లు వర్మివాష్ యూనిట్కు సప్లై చేయడానికి ఒక బిందె కావాలి. బిందె పెట్టడానికి ఒక స్టాండ్ కావాలి. ముఖ్యంగా వర్మివాష్ యూనిట్లో భాగంగా 3 లేయర్గా మేము తయారు చేస్తాం. ఒకటి 40 mm కంకర ఒకటి, 30 mm కంకర ఒకటి, 10 mm కంకర ఒకటి, దాని మీద ఒకటి 10 ఒక్కొక్క వేయడం జరిగింది. ఈ యూనిట్లు ఫిల్టర్గా పనిచేస్తాయి. వీటి మీద రాళ్ళ ఇసుక కూడా వేసినాము. వేసిన తర్వాత దాని మీద పరిచి ఆ బట్ట లోపల బట్టని ఇక్కడ పై దగ్గర మర్చినాము. మర్చేసి దాంట్లో ఒక మక్కినటువంటి ఎరువును వేసాము. మక్కినట్టు ఎరువు వేసిన తర్వాత దాని మీద గడ్డి పరిచి వాటిలో దాదాపు 1 కిలో 1 కిలోన్నర దాకా ఈ వానపాములు వదలడం జరిగింది. ఈ వానపాములను వేసిన ఎరువును ఈ పైన బిందె నుండి నీళ్లు చుక్క చుక్క దారదారగా పడేసేసేసి తర్వాత వీటిని కడుక్కుంటే వనపాములు కడగడం జరుగుతుంది. వనపాములు ఈ ఎరువును తిని కూడా వాటిని రెండు కలిపేసేసి ఇది వర్మివాషిగా ఏర్పడుతుంది. ఈ వర్మివాషను వేసిన తర్వాత 10 రోజులు కానీ 15 రోజుల తర్వాత కానీ మనం తీయడం జరుగుతుంది. ఈ యూనిట్ ఆల్రెడీ ఇక్కడ పనిచేస్తుంది కాబట్టి ఈ వర్మివాష్ ఈ విధంగా తీయగానే మనకు ఒక రకమైన రంగుల ద్రావణం బయటకు పడుతుంది. దీన్నే వర్మివాష్ అంటారు. ఈ వర్మివాష్ అనేది మొక్కలకి చాలా ముఖ్యమైనటువంటి ద్రావకం. ఈ మొక్కల ఎదుగుదలకు బాగా పనిచేస్తుంది. తర్వాత పూత రాలకుండా పనిచేస్తుంది. పిందె కూడా చాలా గట్టిగా మంచిగా దృఢంగా పనిచేస్తుంది. ఇటువంటి ద్రావణము రైతులకు ఎంతో ఉపయోగకరము కాబట్టి దీన్ని మేము రైతులు వాడుకోవడానికి రికమెండ్ చేస్తున్నాం. భూసార అభివృద్ధిలో భాగంగా మేము జీవామృతాన్ని మొదటి నుండి తయారు చేయడం జరుగుతున్నది. ఈ జీవామృతము ప్రకృతి వ్యవసాయ అభివృద్ధిలో చాలా ముఖ్యమైన పాత్ర వహిస్తుంది. ఈ జీవామృతానికి తయారు కావాల్సిన వస్తువులు ఏంటంటే ముఖ్యంగా 200 లీటర్ల డ్రమ్ము కావాలి, 10 కిలోల దేశీయ ఆవు పేడ, 10 లీటర్ల దేశీయ ఆవు మూత్రము, తర్వాత ఒక 2 దోశల లేదా పుట్టమట్టిని వాడుతున్నాము. తర్వాత 2 కిలోల శనగపిండిని కానీ ఏది ద్విదళ బీజ పిండిని వాడుతున్నాము.
దాంతోపాటుగా 2 కిలోల ఆర్గానిక్ బెల్లాన్ని వాడేసేసి ఈ 200 లీటర్ల జీవామృతాన్ని మేము తయారు చేస్తుంటాం. తయారు చేసిన తర్వాత దీన్ని ప్రతిరోజు కూడా ఉదయం సాయంత్రం కూడా కలపడము జరుగుతుంది. ఈ విధంగా కలపడం వల్ల దీనిలో ఫర్మెంటేషన్ ప్రోగ్రామ్ జరిగి బాగా జరిగి దాదాపు 48 గంటల నుంచి లేకపోతే 3-4 రోజుల్లో ఈ జీవామృతం తయారవుతుంది. దీనివల్ల మా యొక్క భూసారం యొక్క అభివృద్ధి కూడా జరగడం జరిగింది. ఇది ముందుకు అభివృద్ధి చెందే ప్రోగ్రాం నడుస్తుంది. దీనిలో భాగంగా గోకృపామృతం అనే ద్రావణాన్ని గత 4 సంవత్సరాల నుంచి చేయడం జరుగుతున్నది. ఈ యొక్క గోకృపామృతం యొక్క తయారు చేసే విధానం ఏమిటంటే, దీనికి కావాల్సింది 200 లీటర్ల డ్రమ్ము, దాంట్లో 2 లీటర్ల దేశీయ ఆవు మజ్జిగ, తర్వాత 2 కిలోల బెల్లాన్ని వాడకం జరుగుతుంది. ఈ కల్చర్ను, గోకృపామృతం కల్చర్ను మనం బయట నుంచి సేకరించడం జరిగింది. ఈ గోకృపామృతం తయారు చేయడానికి ఈ డ్రమ్ము లోపల నీటిని నింపి దాని అందులో 2 లీటర్ల దేశీయ మజ్జిగను పోసి దాంతో 2 కిలోల ఆర్గానిక్ బెల్లమును ద్రావణం తయారు చేసి దాంట్లో కలపడం జరుగుతుంది. దీన్ని ఉదయం సాయంత్రము ఈ విధంగా కలపడం చేయడం ఈ యొక్క ఫర్మెంటేషన్ ప్రాసెస్ పూర్తయి దాదాపు 4-5 రోజులలో ఇది తయారవుతుంది. ఈ గోకృపామృతాన్ని దాదాపు 21 రోజుల వరకు మనం వాడుకునే వెసులుబాటు ఉంది. ఈ గోకృపామృతాన్ని ఎందుకు వాడుతున్నామంటే, ఏదో అగైన్ నిస్సారమైన భూమిని సారవంతం చేయడంలో భాగంగా, తర్వాత భూమిలో లోతుగా ఉన్నటువంటి ఎర్రను ఆకర్షించడానికి, తర్వాత భూమి సారం పెంచడానికి ఇది విశేషంగా కృషి చేస్తుంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని మేము ఎలాంటి లోపం లేకుండా చేస్తున్నాము. దీనివల్ల భూసారము అభివృద్ధి చెంది. ఓకే, భూసార అభివృద్ధిశాలలో భాగంగా మేము అన్ని ద్రావణాలతో పాటు చేప ద్రావణం కూడా ఈ భూసార అభివృద్ధిశాలలో తయారు చేస్తున్నాము. చేప వ్యర్థాలను తీసుకువచ్చి దానికి సమాన పాళ్ళలో బెల్లంను కలపడం జరుగుతుంది. ఆ బెల్లంతో పాటుగా బొగ్గు పొడిని కూడా ఒక వేయడం జరుగుతుంది. మరియు ఒక 1 లీటర్ వరకు ఆవుమూత్రం కూడా దీంట్లో వేసి ఈ ద్రావణాన్ని దాదాపు నెల 2 నెలల పాటు మనము ఇవి చాలా మంచి ఒక రకమైన ఆ చేప వాసన నుండి ఈరోజు దాదాపు తాటిపండు వాసనగా ఇది తయారవుతుంది. ఇటువంటి ద్రావణాన్ని ఉపయోగించడం వల్ల మొక్కల్లో అభివృద్ధి బాగా జరుగుతుంది. తర్వాత మొక్కల యొక్క గ్రోత్ కూడా చాలా బాగుంది. మేము దీన్ని నిరంతరంగా తయారు చేయడం జరుగుతున్నది, దీన్ని వాడడం జరుగుతున్నది.